లోకేష్ గారికి సంబంధించిన అనునాయుల్ని ఆయన కుటుంబానికి పంపించి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా స్టేట్మెంట్లు ఇవ్వమని చెప్పిన మాట మీరు చెప్పారని సింగయ్య గారి భార్యే చెప్పిన మాట నిజం కాదా? ఇవన్నీ ఎందుకండి? సింగయ్య భార్య లేవనెత్తిన సాహేతుకమైన చట్టపరమైన అంశాలకు సమాధానం చెప్పండి. దీనిలో వాదం ఎందుకు, తర్కం ఎందుకు? చనిపోయిన భర్త యొక్క భార్య స్వయంగా మీడియా ముందుకు వచ్చి నా భర్త కేవలం ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యంతో ఘటన జరిగిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆ సింగయ్య గారిని తీసుకొని ఆటోలోకో కార్లోకో ఎక్కించి ట్రీట్మెంట్ ఇప్పిద్దామనే ప్రయత్నాన్ని ఆపింది ఎవరండి? నీ సిబ్బంది కాదా? నీ ప్రభుత్వ యంత్రాంగం కాదా? ఈ మరణానికి పూర్తిగా నీ సిబ్బంది, నీ యంత్రాంగమే కారణం కాదా అని సింగయ్య భార్య అంటున్నప్పుడు దానికి సమాధానం నువ్వెందుకు చెప్పవు?
సింగయ్య భార్య లూర్దు మేరీని మీ పార్టీ వాళ్ళే బెదిరించి ఆ విధంగా స్టేట్మెంట్ ఇప్పించారని కూడా చంద్రబాబు ఒక ఆరోపణ చేశారు.
బెదిరించింది వాళ్లే. లోకేష్ గారి అనునాయులు సింగయ్య గారి కుటుంబాన్ని వెళ్ళి లూర్దు మేరమ్మ ఆమె భార్య గారిని కలిసి ఈ మరణానికి కారకుడు మాజీ ముఖ్యమంత్రి గారే అని చెప్పు అని కుట్ర చేసింది లోకేష్ గారి టీం. దాన్ని మేము ఇప్పటికే ప్రజలకు చెప్పాం. ఒకవేళ డౌట్ ఉంటే మీడియా మిత్రులు కూడా నేనేమంటున్నానంటే, లూర్దు మేరమ్మ అనే ఆమె చనిపోయిన వ్యక్తి యొక్క భార్య, బ్రతికే ఉంది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని కలిసింది. మా పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక సహాయం చేశారు. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఆ కుటుంబానికి ఏమైనా ఆదుకునే కార్యక్రమం ఏమైనా చేసిందా అని అడుగుతున్నాం. ప్రమాదం జరిగింది, మనిషి చనిపోయాడు, నీ వల్ల జరిగిందని భార్య చెబుతుంది. ఆ నెపం మా మీద రుద్దాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నావు. ఎందుకంటే నీ నీ హిస్టరీ మొత్తం అలాంటి కార్యక్రమాలే జరిగినాయి. ఇప్పుడు కూడా నువ్వు చిత్తశుద్ధి ఉంటే ఆ కుటుంబానికి ఏమైనా న్యాయం చేయమని అడుగుతున్నావు. ఓ ఆర్థిక సహాయం చేయి, ఒక ఇల్లు కట్టించి పెట్టు. అదేమంటే జేబుకి మైకులు పెట్టుకొని ఆర్గనైజ్డ్ సినిమా షూటింగ్లు వద్దు బాబు గారు, ప్రజలకు నిజమైన సేవ చేయమని కోరుతున్నాం.